Hello friends, welcome to Knowledge Share. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి చేయబడినది కాదు. ముఖ్యంగా పెళ్ళికి ముందు అంటే అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా వాళ్ళ చదువులు, వాళ్ళ అక్క చెల్లెలు, తగ స్నేహితులు, చదువులు వాళ్ళపైనే ఆసక్తి ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీ. అలాగే పెళ్ళి అయిన తర్వాత అంటే ఏదో ప్రేమ వివాహం లేదా పెద్దలతో ఒప్పించుకొని పెళ్ళి చేసుకొని, కానీ అమ్మాయి అత్తగారింట్లో సుఖంగా ఉండాలి అని అయితే అనుకుంటుంది. అలా అనుకొని భర్తతో అత్తగారింటికైతే వెళ్ళడం జరుగుతుంది. కానీ ఏదేమైనా అందరికీ అర్థం చేసుకునే భర్త, అత్తమామలు, వారి కుటుంబం వస్తారని నమ్మకం లేదు. అందుకే అటు ఇటు 7 తరాలు చూసి వివాహం చేసుకోవాలి అని అనుకుంటారు. ఇంకా సత్సంబంధాలు ఎలా ఉంటాయో చూద్దాం. భార్యాభర్తల బంధం చాలా గొప్పది. సో వీరిరువురే చివరిదాకా ఉంటారు. తల్లిదండ్రులు అయితే అదే పెళ్ళైనంత వరకే, పిల్లలకి పెళ్లి చేసేంత వరకే వాళ్ళు పిల్లలకి తోడుగా ఉంటారు. అదే ఒక అమ్మాయికి అబ్బాయికి పెళ్లి చేసిన తర్వాత వాళ్ళ బంధం అక్కడితో ముగుస్తుంది. అదే పిల్లలు కూడా వాళ్ళకు రెక్కలు వచ్చినాయి అంటే వాళ్ళ చదువు విషయం కానీ, పెళ్ళి వాళ్ళకి ఇంకా కొత్త బంధం ఏర్పడినా కానీ వాళ్ళు దూరం అవ్వాల్సి ఉంటుంది. సో చివరి వరకు ఉండేది వీళ్ళిద్దరే. మధ్యలో ఇంకా అమ్మాయి పెళ్ళి అయిన తర్వాత వాళ్ళకి ఇలా అత్తమామలు వాళ్ళ కుటుంబము తోడవుతుంది. అమ్మాయిలు కూడా మేనేజ్ చేసే అటు అత్తవారి తరపున కానీ అమ్మవారి తరపున కానీ మేనేజ్ చేసే అలవాటు అయితే వాళ్ళు నేర్చుకోవాలి. అంతా మనకు అనుకూలంగా ఉంటుంది అని మాత్రం అనుకోకూడదు. మనం మంచివారైనా చుట్టూ ఉన్న వాళ్ళు చూసి ఓర్చుకోలేరు. ఏదో ఒక రూపంలో విసుగు తెప్పిస్తారు, విడగొట్టే ప్రయత్నమే చేస్తారన్నమాట. ఇంకా మగవాళ్ళ జనరల్గా మేము పురుష అహంకారం ఉంటుంది, నేను చెప్పిందే చెయ్యాలా, ఎదుటి వాళ్ళు చెప్పే వినే మనస్తత్వం కూడా వాళ్ళకి ఉండదన్నమాట. ఇంక ఇవన్నీ చూసి ఎట్లయినా సరే మనం ఫైనల్గా మనం ఉండేది కలియుగం, అంతా మంచివారే అని అనుకోవడం కూడా తప్పే. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటారు. అలాగే అత్తగారు ఎలా ఉంటారు, ఆధిపత్యం చలాయించే రకాలు కూడా. ఎంత బంధువులైనా వాళ్ళు ఏమనుకుంటారంటే కొడుకు మనోడు, కోడలు పరాయోళ్ళు, కొడుకు కోడలు కలిసి ఉండాలి అని ఎంత మాత్రం అనుకుంటున్నారు. ఎంతమంది కొడుకు కోడలు బాగుండాలా, వాళ్ళ కోపరం బాగుండాలా అనుకుంటారు చెప్పండి, మీరే చెప్పండి. వాళ్ళ శక్తి సామర్థ్యాలు కొడుకు కోడలు కానీ వాళ్ళ పని లేదనమాట. నువ్వు వచ్చినావా, చూసినావా, చేసినావా అని ఇట్లానే మాట్లాడతారు వాళ్ళు. సొంత బంధువులైన సొంత అన్న చెల్లెళ్ళు వాళ్ళు తెలిసిన వాళ్ళు కూడా సరే కొడుకు మనోడు కోడలు పరాయి అంటారు. ఇటు ఎటువంటి వాటిలైనా విడగొట్టే ప్రయత్నం చేసే వాళ్ళే ఎక్కువ. సో భార్య తరపు వాళ్ళని కూడా ఏడిపించడము, ఇలా భార్య తరపు వాళ్ళని కూడా ఏడిపించేది, బెదిరించేది, వాళ్ళ ఇంట్లో వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఏదైనా సమస్య ఉంటే ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని లేదా పెద్దలతో డిస్కస్ చేసి పరిష్కరించుకోవాలా, అంతేగాని విడిపోసి వెళ్ళిపోకూడదు. ఏది ఏమైనా మన బంధాన్ని అయితే మనం నిలబెట్టుకోవాల్సి ఉంటుంది.
సో ఇలాంటి వాళ్ళతో మనము జాగ్రత్తగా ఉండాలి. అమ్మాయి కానీ అబ్బాయి కానీ తెలివిగా మేనేజ్ చేసుకోవాలి. అదే కెపాసిటీ డెవలప్ చేసుకోవాలి. ఎవరి కోసమో ఏదో అమ్మ బాధపడింది, అత్త బాధపడింది, వీళ్ళు వాళ్ళ కోసం కాదు. ఏదో అనుమానాల పరుషానికి పోయి మిమ్మల్ని నమ్ముకొని మీ పైన ఆధారపడి ఉండే మీ బిడ్డలకు కానీ అమ్మ నాన్న ప్రేమను మాత్రం దూరం చేయకండి. అలా చేయాలనే ఆలోచనే రానియకండి. మిమ్మల్ని నమ్ముకొని ఇంట్లో ఎంతోమంది ఉంటారు. భార్య, భర్త, బిడ్డ వాళ్ళ ప్రేమను దూరం చేసుకోవాకండి. మిగతా వాళ్ళ మధ్యలో వచ్చి మధ్యలోనే పోతూ ఉంటారు. అలాగే వీరిద్దరి మధ్యలో మూడో వ్యక్తి ఉన్నాడా, ఇంకొక సహాయం ఉందా, నాకు వాళ్ళ సపోర్ట్ ఉంది అనేసి ఉన్నారు, వాళ్ళు దూరం అవడానికి చాలా అవకాశం అయితే ఉంటుంది. కడదాకా వీళ్ళు కష్ట సుఖాలు పంచుకొని కలిసి నడుస్తూ పాలు నీళ్ళలాగా కలిసి మూడు పువ్వులు ఆరు కాయల్లాగా వర్ధిల్లినప్పుడు ఆ జీవన బంధం సార్థకం అవుతుంది. అదే గొప్ప అయిన వివాహ బంధం. సో ఒకరి కష్టం ఒకరు సహకరించాలా, ఓదారుస్తూ నేనున్నాలే అని భరోసా అయితే ఇచ్చి జీవితాన్ని కొనసాగిస్తూ ఉండే ఆలుమగలకు అందరికీ ఈ వీడియో అంకితం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. And thank you for watching.
నేనున్నానని, నీకేం కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని.